ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారు? మీకు ఎవరికి కాదు ఈ video. ఏనాయనా నువ్వు ఏ ధరం చుట్టారు నాకు? నా నవ్వు మీద, నా పట్టీల మీద నన్ను చూసిన వాళ్ళు సెటారా లేకండి, సరేనా? సెటారాలు వేసారనుకో నాకు ఎక్కడో కాలిపోతూ ఉంటుంది, సరేనా? నా నవ్వు మీద, నా నడక మీద, నా జుట్టు మీద, నా పూల మీద పెట్టకు. నీ కుండ ఉందనుకో బాగా శుభ్రంగా తోముకో, సరేనా? ఎదటోళ్ళు కుండ తోమాలని ట్రై చేయకు, సరేనా? నా మీద చటార్లు వేసేవాళ్ళు, ఎగస్టాలు చేసేవాళ్ళు, అలా ఐడీలు ఎక్కడ ఉంటాయి? బ్లాక్ లిస్ట్లో ఉంటాయి నా దగ్గర, అర్థమవుతుందా? అది తెలుసుకుని ఎవరికి ఏం పెడుతున్నామో కొంచెం మైండ్ పెట్టి మనసు పెట్టి ఆలోచించి అప్పుడు ఇన్బాక్స్లోకి వచ్చి పెట్టు, సరేనా? నీకే పెడుతున్నాను ఈ video, వాళ్ళ దగ్గర పెట్టుకుని పెట్టు, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి అసలు ఇది ఎక్కడుందో నాకు తెలియదు కానీ ఎంత ఉందా సుంచి పిల్ల తలపైన తొక్కొస్తుంది నాకు. అసలు అది ఎక్కడుందో కూడా తెలియదు, ఎంత ఉంది, ఏ కిబిడ్లో ఉందో తెలియదు. నెతికి నెతికి చచ్చిపోతుంది. అదేమో అక్కడ నిద్ర అవుతుంది, పొడికి నిద్ర అవుతుంది చూసారా? అది అది మంచం పెడుతుంది, అది నిద్ర అవుతుంది, నిద్రపోతుంది. ఏయ్ సూపు, నిద్ర అవుతావా నువ్వు? నిద్ర అవుతావా? నెతకాలి కదా నువ్వు, నువ్వు నిద్ర అవుతావా? ఇటు చూసినా నాకేమవుతాయి ఏం కనిపించలేదు. అట్లాగని ఇట్లాగని ఇట్లాగని కానీ నాకు కనిపించలేదు. ఇది నా చేతులు నొప్పులు వస్తున్నాయి కానీ కనపడతలేదు, కనపడతలేదు. కిబిడ్లోనే ఉందంటుంది. మొత్తం తీసి చూసాను, కిబిడ్లో అన్నీ తీసి చూసాను, ఎక్కడ కనిపిస్తలేదు. చేతులు నొప్పులు, కిబిడ్లు అట్లా ఇట్లా అన్నం తింటున్నాను రండి. శత్రువులు మిత్రులు, నాకైతే శత్రువులు లేరు మిత్రులు లేరు, కానీ ఇప్పుడు మట్టుగా అందరూ రిపోర్ట్లు కొట్టేస్తున్నారండి జగనన్న వీడియోలు ఎట్టుతుంటే. శత్రువులు వచ్చేసినట్టున్నారు. వాళ్ళకే పచ్చళ్ళు, రెండు రకాల పచ్చళ్ళతో అన్నం తింటున్నాను రండి మీరు కూడా తిందరు. కానీ శత్రువులకే, మిత్రులకి లేదు. చికెన్ పచ్చడి ఒకటి, వేడిశనగ గుళ్ళు పచ్చడి మొన్న సీజన్ కానీ అసలు వీటిని అసలు మెస్తపై మెదపలేదు. ఇవాళ దాంతో సరిపోయింది కదా ఉద్యోగం, కూర వండుకోలేదు అనమాట. ఇలా కూర వండుకున్నప్పుడు ఉపయోగపడతాయి ఈ పచ్చళ్ళు. చాలా కారంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి పచ్చళ్ళు రెండును. వస్తారా తింటారా? వేరుశనగ గుళ్ళు పచ్చడి, చికెన్ పచ్చడి రండి తిందురుగానే.